హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఒక luxury and premium three B H K flat కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. చాలా చాలా అందంగా ఉందండి. సో ఏరియా కూడా మంచి class and decent area, bus stand కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో బీఆర్టీఎస్ రోడ్డు కూడా పక్కనే ఉండే సత్యనారాయణపురం ఏరియాలో సేల్కొచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ ఎంట్రన్స్ సింహద్వారం అనేది గ్రాండ్ లుక్ తోటి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పాలిష్ వర్క్ కూడా ఇచ్చారండి. సో ఇది హాల్ స్పేసు. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ పాయింట్ అండి. సో సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారు. డిజైన్ పరంగా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, మంచి డిజైన్ ఇచ్చారు. Rope lighting point, colourful lighting కూడా ఇచ్చారండి. కింద టైల్స్ అంతా కూడా కజారా టైల్స్ అయితే యూజ్ చేశారు. సో ఇక్కడ మనకి హాల్లో సపరేట్గా పూజా మందిరం కూడా వచ్చిందండి. సో దీని డోర్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. లోపల ఇద్దరు మనుషులు కూర్చునే విధంగా, పూజ చేసుకునే విధంగా స్పేషియస్గా ఉందండి. లోపల కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఇది వంటగది స్పేస్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో అటకు కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. గ్యాస్ కట్ట గ్రానైట్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. సో కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు ఇక్కడ మీరు. ఈ పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చిందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చిందండి బెడ్రూమ్ సైజ్ అంతా కూడా. ఇందులో కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే యూస్ చేశారు. సో పైన వరకు కూడా మనకి ఇక్కడ వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. లోపల గుమ్మాలు, కిటికీలు అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే వచ్చిందండి. సో లోపల బాత్రూమ్కి డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, మొత్తం టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెవెంటీన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియానే వస్తుంది. సో దీనికి common area one fifty, car parking one fifty అయితే వస్తుందండి. నలభై ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో మీకు అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. సో ఈ వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి మంచి ప్రీమియం క్వాలిటీ తోటి ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి పది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో ఇక్కడ బాల్కనీ స్పేస్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా ఇక్కడ మీరు. సో మనకి వెంటిలేషన్ కోసం విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. బాత్రూంలో లోపల కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ సూట్ అయితే వచ్చిందండి. శానిటరీ వర్క్ అంతా కూడా మనకి ఇక్కడ మీరు చూడవచ్చు, మంచి క్వాలిటీ వర్క్ అయితే చేశారండి. ఒక శానిటరీ వర్క్ అనే కాదండి, డోర్స్ కానీ, విండోస్ కానీ, అదేవిధంగా ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ, కబోర్డ్స్ కానీ అన్నీ కూడా బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా క్వాలిటీ ఫర్నిచర్ వర్క్ అంతా కూడా చేయించారండి.
మీరు ఓన్గా చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అంత బాగా చేయించారండి. మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. సో బడ్జెట్ కూడా రేట్ ఏమీ ఫైనల్ కాదు కాబట్టి ఇక్కడున్న ప్రాపర్టీ వాల్యూ ప్రకారంగా ఇది మంచి బడ్జెట్ అనండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్లు, బీఆర్టీఎస్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటరు, అదేవిధంగా సత్యనారాయణపురం, ముత్యాలంపాడు, మధురానగరు, అయోధ్య నగరు ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ లగ్జరీ ప్రీమియం త్రీ బిహెచ్కే ఫ్లాట్ని తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. మీకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. కార్ పార్కింగ్కే వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది కాబట్టి చాలా పెద్ద పార్కింగ్ స్పేస్ అయితే వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.